గోదావరిఖనిలోని NSUI జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంటం ఉదయ్ రాజ్ ఆధ్వర్యంలో NSUI ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వ లింగస్వామి మరియు రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ హాజరై కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ NSUI 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గోదావరి ఖని రీగల్ చౌరస్తాలోని NSUI జెండా ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ మరియు మెంట ఉదయ్ రాజ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, తాజా మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, సోషల్ మీడియా వారియర్లు తదితరులు పాల్గొన్నారు.
రోజు NSUI ఆవిర్భావ దినోత్సవం మరి జరుపుకోవడం చాలా సంతోషకరం. NSUI జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయరాజు ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషకర విషయం. మరి మా అందరి గురువర్యులు ఈరోజు NSUI జెండాను ఆవిష్కరించి మరి మాకు స్ఫూర్తిగా నిలిచిన మా లింగస్వామి గారికి స్వాగతం సుస్వాగతం చెప్తూ, మరి ముఖ్యంగా ఈరోజు ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఏదైందో కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నుముక లాంటిది, దానిలో భాగంగా NSUI ఒకటి. మరి NSUI నుంచే ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ NSUI నుంచే PCC అధ్యక్షుడు అయిండు. ఈరోజు మన రాష్ట్ర వ్యవహారాల మంత్రి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజును కూడా మరి NSUI వచ్చిన వారే. సోదరుడు మంత్రివర్యులు మా అన్నగారు పొన్నం ప్రభాకర్ కూడా మరి NSUI వచ్చిన వ్యక్తే. సోదరుడు మా అందరికీ గురువు లింగస్వామి కూడా జిల్లా అధ్యక్షుడు చేసిండు, సోదరుడు ప్రకాష్ చేసిండు, సోదరుడు మాంకాల్ స్వామి చేసిండు, సోదరుడు తిప్పాల శ్రీనివాస్ చేసిండు. నేను సైతం నోటిఫైడ్ ఏరియా అధ్యక్షునిగా 1993లో చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా గుర్తిస్తే, ఎందుకంటే NSUI నుంచి ఎవరైతే మొదలవుతారో ఈరోజు కేంద్ర మంత్రి కదాకా అయినారంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క స్వభావం అది. ఎందుకంటే పూర్తి స్థాయిలో NSUI leader కాంచెల్లి ఇంత ఎదిగిందంటే అది NSUI బాధ్యత, పార్టీ గుర్తిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో స్టూడెంట్ ఆర్గనైజేషన్ యూత్ మొత్తం కూడా మరి రాజకీయాలు వచ్చి మంచి సందేశాన్ని ఇచ్చి ఈ దేశ భవిష్యత్తు కోసం మరి కాపాడాలని చెప్పి మరి ఈ యొక్క కార్యక్రమానికి సోదరుడు ఉదయరాజు మమ్మల్ని పిలిచినందరూ కూడా సోదరునికి కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you.